రాష్ట్రంలో జర్నలిస్టుల అరెస్టులు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. తాజాగా దీనికి సంబంధించి రేవతి అనే ఒక సీనియర్ మహిళా జర్నలిస్ట్ని ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు తన ఇంట్లోకి కొందరు ప్రవేశించి దౌర్జన్యంగా తనను అరెస్ట్ చేశారని చెప్పేసి రేవతి ఆల్రెడీ పొద్దున్నే ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. రేవతితో పాటు మరొక యువ మహిళా జర్నలిస్ట్ తన్వి యాదవ్ను కూడా ఇద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు అయితే నాంపల్లి కోర్టుకు పోలీసులు హాజరుపరిచిన తర్వాత నాంపల్లి కోర్టు కూడా దాదాపు 14 రోజులు రిమాండ్, అంటే ఈ నెల 26 తారీఖు వరకు రిమాండ్ అయితే విధించడం జరిగింది. పోలీసులు చెప్తున్న కథనం ప్రకారం కేవలం ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి మాత్రమే Tanvi Yadav కానీ ఇటు రేవతి కానీ ప్రయత్నిస్తున్నారని చెప్పేసి ఒక పొలిటికల్ పార్టీకి చెందిన ఆఫీస్ నుండి వీళ్ళకంతా ఫండింగ్ జరుగుతుంది. కావాలని ఒక పొలిటికల్ పార్టీ కొంతమంది యూట్యూబర్ని హైర్ చేసుకొని వాళ్ళకు ఫండింగ్ చేస్తూ కావాలని ప్రభుత్వం మీద వ్యతిరేకంగా బైట్స్ అంటే వ్యతిరేకంగా ఇంటర్వ్యూలు తీసుకుంటూ కొన్ని వీడియోలు అయితే కొన్ని ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించి ఏదైతే తన్వి యాదవ్కి సంబంధించిన వీడియో ప్రకారం అయితే అది ఒక పొలిటికల్ పార్టీలో షూట్ చేసి కేవలం అసెంబ్లీ సమావేశాల ముందస్తుగా కావాలని అసెంబ్లీ సమావేశాలలో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే విధంగా ఆ వీడియోని అయితే రికార్డ్ చేయడం జరిగింది. వీడియోని కావాలని అసెంబ్లీ టైంలో పోస్ట్ చేశారని చెప్పేసి పోలీసులు చెప్తున్న ప్రకారం కథనం. మరో పక్కన రేవతికి సంబంధించి మాత్రం ఏదైతే రైతు భరోసాకు సంబంధించి రైతు మాట్లాడిన వీడియోలు పోస్ట్ చేసినందుకు దానికి సంబంధించి అటు రేవతి పైన కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. మరో పక్కన ఈ అరెస్టులకు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే పొద్దున్నే ట్వీట్ చేయడం కూడా జరిగింది. అక్రమ అరెస్టులు అని చెప్పేసి ఏదైతే గతంలో కూడా ఇదే ఇద్దరు మహిళా జర్నలిస్టులకు సంబంధించి ఏదైతే కొడంగల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ కొడంగల్కి సంబంధించి కవరేజ్కి వెళ్ళిన మహిళా జర్నలిస్టులకు సంబంధించి కూడా అక్కడ లోకల్ కాంగ్రెస్ లీడర్లు దౌర్జన్యం చేసి వాళ్ళపై దాడి చేసినంత పని చేశారు. మరో పక్కన ఇప్పుడు తాజాగా ఇద్దరు మహిళా జర్నలిస్టులకు సంబంధించి కూడా అరెస్టుకు సంబంధించి అటు కేటీఆర్ కానీ ఇటు హరీష్ రావు కానీ ట్వీట్ చేయడం జరిగింది. ఏదైతే ప్రశ్నించే గొంతుకలను అనగదొక్కాలని చూస్తున్నాడు రేవంత్, తన వైఫల్యాలను బయట పెడుతున్నందుకు అసహనం తట్టుకోలేక జర్నలిస్టులపై కావాలని కేసులు పెడుతున్నారని చెప్పేసి ఓ పక్కన కేటీఆర్, మరో పక్కన హరీష్ రావు కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరో పక్కన పోలీసులు చెప్తున్న ప్రకారం మాత్రం తన్వి యాదవ్కి సంబంధించి తన ఇన్స్టాగ్రామ్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా వీడియోలు ఉన్నాయి. సో కావాలనే ఇదంతా ప్రభుత్వం మీద ఒక కుట్రకోణం దాగుందని చెప్పే విధంగా కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి. తన్వి యాదవ్కి చెందిన 2 ల్యాప్టాప్లు, 2 హార్డ్ డిస్క్లు కూడా స్వాధీనం చేసుకొని వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. మరో పక్కన రేవతికి సంబంధించి ఏదైతే రైతు భరోసాకు సంబంధించి వీడియోలు పోస్ట్ పెట్టిందని, అంటే రైతు భరోసా మాకు రావట్లేదు, లేకపోతే ఇప్పుడు ఈ 14 ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో రైతుల సమస్యలకు సంబంధించి ప్రస్తావించిన బైట్స్, ఆ వీడియోస్ పెట్టినందుకు ఆ రేవతి మీద కూడా case పెట్టడం జరిగింది. మరోపక్కన రేవతి భర్త ఇంత దౌర్జన్యంగా పొద్దున పొద్దున 5 గంటలకు వచ్చి ఇంత దౌర్జన్యంగా నా భార్యను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది, ఏదైనా ఉంటే నోటీస్ ఇచ్చి చట్ట ప్రకారం చేసుకోవచ్చు, ఇంత దౌర్జన్యం చేయాల్సిన అవసరం ఏందని చెప్పేసి రేవతి భర్త కూడా మరో పక్కన పోలీసులు చేసిన అరెస్ట్ చేసిన విధానాన్ని కూడా తను ఖండించడం జరుగుతుంది. మరో పక్కన పల్స్ ఛానల్ CEO రేవతి, మరో పక్కన Tanvi Yadav సంబంధించి అరెస్ట్, మరో పక్కన ఈ 14 రోజులు రిమాండ్ అయితే ఇప్పటివరకైతే జర్నలిస్ట్ సంఘాలు ఇప్పటికే జర్నలిస్టుల అక్రమాల అరెస్టులు అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. అక్రమ అరెస్టులు చేయొద్దు, ఏదన్నా ఉంటే చట్ట ప్రకారం వెళ్ళాలి, కానీ ఇలాంటి దౌర్జన్యంగా ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడం చాలా అంటే మహిళల పట్ల, మహిళా జర్నలిస్టుల పట్ల కనీసం పోలీసులు అరెస్టు విధానాన్ని కూడా ఖండిస్తున్నాయి జర్నలిస్ట్ సంఘాలు. మరో పక్కన కేవలం ప్రశ్నిస్తున్న గొంతుకలను కావాలనే అరెస్ట్ చేస్తున్నాడని చెప్పేసి మరో పక్కన ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వ పాలన చేతగాక రేవంత్ రెడ్డి ఏదైతే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మరో పక్కన పోలీసులు చెప్తున్న వాదన లేకపోతే ఎట్లా ఉందంటే కావాలని ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి కేవలం కొన్ని పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ని ఒక పొలిటికల్ పార్టీ హైర్ చేసిందని, ఆ పొలిటికల్ పార్టీ ఫండింగ్ చేస్తూ ఆ యూట్యూబ్ ఛానల్స్కి ఏదైతే కొందరు ఏదైతే వృద్ధులు కానీ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర వాళ్ళకి వాళ్ళ అమాయకుల దగ్గర బైట్స్ తీసుకొని ఆ బైట్స్ అప్పుడప్పుడు వాళ్ళకి కావాల్సినప్పుడు ప్లే చేయడం లేకపోతే కావాల్సినప్పుడు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కావాలని చేస్తున్నారు ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి అని చెప్పేసి పోలీసులు చెప్తున్న పరిస్థితి. చూద్దాం ఇంకా అరెస్టులు ఇలాగే కొనసాగుతాయా లేకపోతే దీనిపై జర్నలిస్ట్ సంఘాలు ఏ విధంగా స్పందిస్తాయని. ఎందుకంటే ఒక భయానక వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఎవరు ప్రశ్నించినా అరెస్ట్ చేస్తామని చెప్పేసి మరోపక్కన ముఖ్యమంత్రి ఏదైనా ఉంటే సలహాలు సూచనలు ఇవ్వండి అని చెప్తూనే జర్నలిస్టులకు సంబంధించి మరోపక్కన అరెస్టులు కూడా, ఎందుకంటే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని ప్రతిపక్ష జర్నలిస్ట్ లేకపోతే ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరైనా ప్రశ్నిస్తే అది కేటీఆర్ మీడియా అని చెప్పేసి కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపిస్తుంది. కేటీఆర్ కావాలని కొన్ని మీడియా సంస్థలను యూట్యూబ్ ఛానల్ను హైర్ చేసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పేసి కేటీఆర్ పై ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. మరోపక్కన బీఆర్ఎస్ కూడా అంతే ధీటుగా సమాధానం చెప్తుంది. మీకు పాలన చేత కాక కేవలం జర్నలిస్టులను అరెస్ట్ చేయడం లేకపోతే జర్నలిస్టుల మీద లేకపోతే మా మీద ఏడవడం తప్ప మీకు పాలన చేతకోవడం కాలేదని చెప్పేసి మరో పక్కన బీఆర్ఎస్ కూడా గట్టిగానే సమాధానం చెప్తున్న పరిస్థితి. చూద్దాం ఈ అక్రమ అరెస్టులు ఇంకా కొనసాగుతాయా లేకపోతే ఎట్లా ఉండబోతుంది.
రేవతి మేడం గారు ఏమన్నా మాట్లాడతారా?
14 రోజులు రిమాండ్ ఇప్పటికైతే విధించడం జరిగింది. ఆ 14 రోజులు రిమాండ్ నాంపల్లి కోర్టు ఆల్రెడీ విధించింది. వాళ్ళిద్దరిని ఆ మహిళ ఏదైతే చంచల్గూడలోని మహిళా జైలుకైతే వాళ్ళని తరలించడం జరిగింది. చూద్దాం ఈ కేసు ఇంకా ఏ విధంగా పోతుంది అనేది. Over to you.
And మాట్లాడతారా?
ఎందుకు తీస్తున్నారు నాకు అర్థం కాదు.
మాట్లాడతారా రేవతి?
ఆల్రెడీ
నువ్వు బోల్.
మూతి పలిగింది అవ్వా.
రేవతి మేడం గారు ఏమైనా మాట్లాడతారా?
This is destruction of
మాట్లాడతారా?
ఎందుకు తీస్తున్నారు? నాకు అర్థం కాదు.
మాట్లాడతారా రేవతి?
ఆల్రెడీ.
ఇంకా బోల్.